నమస్కారం. మనం నిత్యం ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తాం, అర్చిస్తాం, పూజిస్తాం. ప్రత్యేక పర్వదినాల్లో ఇంకాస్త ప్రత్యేకంగా ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ పూజలు చేస్తాం. ఇక ఏడాది కోమారు వచ్చే భాగ్యం ఇంకా ప్రత్యేకం. అటువంటి ప్రత్యేక పర్వదినమే వైకుంఠ ఏకాదశి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadasi అంటారు. మరి ఈ ఏకాదశి రోజున మనం ఆ శ్రీమన్నారాయణుడిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకునేందుకు ఏడాది మొత్తం ఎదురు చూస్తాం. ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏంటి, ఉత్తర ద్వార దర్శనం యొక్క విశిష్టత ఏంటి, ఇత్యాది అంశాలన్నీ కూడా ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. వీటి గురించి తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ఎన్నో విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏమిటి?
ఇందీవరదలశ్యామం ఇందిరానందకందలం వందారు జనమందారం వందేహం యదునందనం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైన ఆ శ్రీమన్నారాయణుడు క్షీరసాగరమునందు దేవతలందరికీ దర్శనమిచ్చేటువంటి సమయమే ఈ mukkoti ekadashi. ఏకాదశి అంటే హరివాసరము అంటారు, దీని పేరు విష్ణుతిథి అని చెప్తారు. మనకు ఉపవాసానికి విశేషమైన పర్వదినం. తిథులలో పదకొండవ తిథి ఏకాదశి. ఈ ఏకాదశి యొక్క కథ ప్రతి పురాణంలో ఉంటుంది. ముఖ్యంగా పద్దెనిమిది పురాణముల యందు వ్యాసభగవానులు ఈ ఇరవై ఆరు ఏకాదశులకు సంబంధించిన రహస్యములను అందజేశారు. మొత్తం మనకు ఇరవై ఆరు ఏకాదశులు, షడ్వింశతి ఏకాదశులు అని.
ఓ
మీరు ఇప్పుడు ఇరవై నాలుగు అన్నారు, మీరన్నది వాస్తవమే, కానీ ఇంకొక రెండు కూడా ఉన్నాయి.
ఓకే.
అధిక మాసం వచ్చినప్పుడు రెండు వస్తాయి కదా, ఆ రెండును కలుపుకుంటే ఇరవై నాలుగు ప్లస్ రెండు ఇరవై ఆరు ఏకాదశులు.
రెండు ఇరవై ఆరు.
ఈ ఇరవై ఆరు ఏకాదశులలో వైకుంఠ ఏకాదశి ఉత్తరాయణ ఆరంభానికి ముందు వస్తుంది. అయితే రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి తేడా అవుతుంది.
ఓ
ఈ అధిక మాసం వచ్చినటువంటి సమయాన ఏకాదశి, అందుకే ఒక ఒక సంవత్సరమేమో మార్గశీర్ష మాసంలో వస్తుంది, ఒక సంవత్సరమేమో పుష్యమాసంలో వస్తుంది.
ఓ
ఒకసారేమో పుష్యశుక్ల ఏకాదశిగా వస్తుంది, ఒకసారేమో మార్గశీర్ష శుక్లపక్ష ఏకాదశి గీతా జయంతిగా వస్తుంది.
ఓకే.
కాబట్టి హేమంత ఋతువులోనే వచ్చేటువంటి ఏకాదశి. ఇక్కడ ఇది ముక్కోటి ఏకాదశి అని ఎందుకు పిలిచారు అంటే, వైష్ణవ సంప్రదాయ దేవాలయముల యందు దీనికి చాలా ప్రాధాన్యము ఇవ్వడం జరిగింది. పరమపురుష సంహిత, పాంచరాత్రాది గ్రంథముల యందు ఈ ఏకాదశి పర్వదినాన్ని విశేష ఉత్సవంగా పేర్కొనడం జరిగింది. భద్రాచలంలో, అలాగే ధర్మపురి క్షేత్రంలో, యాదగిరి గుట్టలో, ఇలా తిరుమల క్షేత్రంలో చాలా విశేష ఉత్సవం చేస్తారు.
అవును.
దేవాలయంలో ఉత్తరం వైపు ఉండేటువంటి ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారం ఈరోజు మాత్రమే తెరుస్తారు. దీనినే ఉత్తర ద్వార దర్శనము అంటారు. దేవాలయాన్ని బట్టి, స్థల పురాణాన్ని బట్టి, ఆ ప్రాంత సంప్రదాయాన్ని బట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకునేటువంటి విధానంలో కొన్ని మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఉత్తర ద్వార దర్శనం మాత్రము ఆరంభమైనటువంటిది మాత్రము భూలోక వైకుంఠమైనటువంటి శ్రీరంగ క్షేత్రంలో.
ఓ
శ్రీరంగ క్షేత్రము ఈ రోజున దర్శించాలమ్మా. ఈ వైకుంఠ ఏకాదశి, mukkoti ekadashi పర్వదినం అనేటువంటిది శ్రీరంగ క్షేత్రములోనే చూడాలి. ఆ రంగనాథుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మహా ఉత్సవంగా ఈరోజు ఉత్తర ద్వారం నుంచి బయలుదేరే ముందు ఆ క్షణకాల దర్శనం మనకు చాలా ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ఆ ఉత్తరం ద్వారం నుంచి వెలువ బయటికి వచ్చేటువంటి సమయంలో ఆ స్వామి యొక్క దర్శనం చేస్తే చాలు, వేల కొలది జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని భక్తుల యొక్క విశ్వాసం. కాబట్టి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, పుష్య ఏకాదశి, మోక్షద ఏకాదశి, పుత్రద ఏకాదశి, ఇలా అనేక పేర్లతో పిలువబడేటువంటి ఈ ఏకాదశి వ్రత ఆచరణ అనేటువంటిది జన్మ జన్మల దుష్కర్మలను తొలగింపచేసేటువంటి దివ్య వ్రతము అని చెప్పవచ్చు.
ఎన్నో పేర్లు. గురువుగారు.
ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే ఎందుకు ఉత్తరద్వార దర్శనం అనేది కల్పించారు?
కారణం ఏమిటి అంటే, దేవాలయానికి సంప్రదాయం ఉంటుంది, ఆగమశాస్త్రము ఉంటుంది. ప్రతి దేవాలయానికి ఒక ప్రత్యేక ఆగమం. విష్ణు దేవాలయం అయితే వైష్ణవ ఆగమాలుంటాయి, శివదేవాలయములైతే శైవాగమం ఉంటుంది.
సంప్రదాయం, శైవ.
అలాగే కొన్ని చోట్ల శంకర భగవత్పాద ప్రోక్తమైనటువంటి సంప్రదాయాన్ని అనుసరించి స్మార్త ఆగమము అన్నారు. ఆగమము ఏదైనా సరే దేవాలయాన్ని బట్టే దర్శనంలో మార్పులు. కానీ ప్రతి దేవాలయంలో ఈ mukkoti ekadashi నాడు మాత్రమే ఉత్తరద్వారం తెరుస్తారు. సాధారణంగా వేదాంతపరంగా చూస్తే ఉత్తర ద్వారము అంటే జ్ఞాన మార్గము అంటాం.
ఓ
కర్మలు తొలగిపోయి మానవుడు జ్ఞానం వైపు వెళ్ళాలి అని. భగవద్గీతలో కూడా జ్ఞానాగ్ని సర్వకర్మాని, సమస్తమైనటువంటి కర్మలను భస్మం చేసేది ఏమిటి అంటే జ్ఞానం ఒక్కటే. కాబట్టి కర్మిష్టి అయినటువంటి మానవుడు చిత్తశుద్ధితో కర్మలను ఆచరించి తద్వారా జ్ఞానప్రాప్తిని పొంది జన్మ జన్మల నుంచి మనను వెంటాడుతున్నటువంటి దుష్కర్మలను తొలగింపచేసుకొని జ్ఞానం వైపు ప్రయాణం చెయ్యటం ఏదైతే ఉన్నదో ఆ విధానాన్ని ఈ ఉత్తరద్వార దర్శనం అనేటువంటిది మనకు సూచిస్తూ ఉన్నది. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉంది.
ఓ
కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి నాడు యోగనిద్ర నుంచి లేచినటువంటి ఆ విష్ణు భగవానుడు ఈ రోజున దేవతలందరికీ ఉత్తరం వైపు వైకుంఠంలో ఉండే ఉత్తరం వైపు ద్వారం తెరిస్తే అక్కడి నుండి దర్శనమిస్తాడు. కాబట్టి ఎలాగైతే చతుర్దశ భువన బ్రహ్మాండములకు పైన ఉన్నటువంటి వైకుంఠలోకంలో ఉత్తర ద్వారము తెరచి దేవతలు దర్శిస్తారో అదే పద్ధతిలో భూలోక వైకుంఠమైనటువంటి శ్రీరంగ క్షేత్రములో కూడా ఉత్తరద్వారము తెరుచుకుంటుంది. కాబట్టి ఆ సంప్రదాయాన్ని అనుసరించి ఈ సమస్తమైనటువంటి ఈ ఈ క్షేత్రములు భద్రాచలము, యాదగిరి, ధర్మపురి అంటే వైష్ణవ సంప్రదాయములు, వేములవాడ లాంటి శైవ సంప్రదాయ దేవాలయాల్లో కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు.
వైష్ణవ సంప్రదాయంలో ఉన్నవన్నీ.
అది శివ సంబంధంగా ఉంటుంది, ఇది విష్ణు సంబంధంగా ఉంటుంది. మనకి ఎవరైనా ఒకరే, శివుడైనా కేశవుడైనా మాధవుడైనా ఉమాధవుడైనా ఎవరైనా ఒకరే.
అవును.
కాబట్టి తేడా ఎక్కడ మనం చూడం. కాబట్టి సాధారణంగా వైకుంఠ ఏకాదశి విష్ణు దేవాలయాలకే ప్రసిద్ధి.
ప్రసిద్ధి.
కాబట్టి శ్రీరంగ క్షేత్రములో జరిగిన విధానమే మిగతా దేవాలయములన్నింటికీ కూడా వర్తింపచేసింది అని. కాబట్టి ఉత్తర ద్వారము వైకుంఠానికి సూచనగా వైకుంఠంలో ఉత్తర ద్వారము తెరుస్తారు. అలాగే భూలోకంలో ఉన్నటువంటి వైకుంఠములు ఏవైతే ఉన్నాయో భూవైకుంఠములేమిటి?
భూలోకంలో కూడా
భద్రాచలము భూవైకుంఠమే, తిరుమల భూవైకుంఠమే, ధర్మపురి భూవైకుంఠమే.
చలము, తిరుమల,
ఎక్కడైతే దే ఆ పరంధాముడు దివ్యమైనటువంటి స్వరూపంతో స్వయంభువుగా అవతరించాడో అవన్నీ భూలోక వైకుంఠములుగానే పిలుస్తాం.
అవన్నీ వైకుంఠాలే.
కాబట్టి వైకుంఠ ద్వారము ఉత్తర ద్వారానికి ప్రతీక. కావున ఈ ఒక్కరోజు మాత్రమే తెరిచే సంప్రదాయాన్ని మన పెద్దలు మనకిచ్చారు.
గురుగారు, వైకుంఠ ఏకాదశిని రోజున అసలు ఏం చేయాలి?
సాధారణంగా ఏకాదశి అంటే ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి.
ఏ ఒక్క ఏ ఏకాదశి అయినా.
ఏ ఏకాదశి అయినా ఉపవాసం ఉండాలి. ఇక్కడ చాలామందికి తెలియని రహస్యం ఏమిటి అంటే, ఏకాదశి కామ్యవ్రతమా నిత్యవ్రతమా అనే ప్రశ్న వేస్తే ఏకాదశి నిత్యవ్రతం. ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు, ఈ దేశంలో పుట్టి హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్న ప్రతి భక్తుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి, ఉపవాసం చెయ్యాలి. ఉపవాసము అంటే చాలా అర్థాలు చెప్పారు, చాలా సందర్భాల్లో మనం చెప్పుకునే ఉన్నాము.
అవును.
భగవంతునికి సమీపంగా ఉండటమే ఉపవాసము అనే సాధారణమైన అర్థము చాలామంది చెప్పారు. కానీ నేనేమంటానంటే ఆహారాన్ని తగ్గించి భగవద్ధ్యానం చెయ్యటమే ఇక్కడ ప్రధానము. ఈరోజు రోజు తినే ఆహారానికి ప్రత్యామ్నాయంగా రోజు మనం అన్నం తింటాం.
అవును.
ఈరోజు అన్నాన్ని విడిచిపెట్టండి. అన్నానికి బదులుగా పండ్లు, నీరు, పాలు, తేనె ఇవి తీసుకొని ఉపవాసం చేయొచ్చు.
నిర్జల ఉపవాసము అని కూడా కొంతమంది చేస్తారు. అంటే నీరు కూడా ముట్టకుండగా ఉపవాసం చేసే పద్ధతి, అది ఇంకా పుణ్యం.
అవును. హ్మ్.
అంత శక్తి వాళ్ళెవరికీ లేదు.
అవును.
ఎందుకంటే వాతావరణంలో మార్ప, పెరిగిన వ్యాధుల.
హ్మ్.
ఇప్పుడు చాలామందిని ప్రశ్నిస్తే ఈ మాట నేను చెబితే చాలామందికి సందేహాలు వస్తాయి. అయ్యా మాకు భరించని షుగర్ ఉంది, మరి మేము ఎలా చెయ్యాలి?
అవును.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కాబట్టి షుగర్ వ్యాధి ఉన్నటువంటి వారు, ఉపవాసం చెయ్యలేనటువంటి వారు ఏకభుక్తం
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కరోజు ఒక్క పూట భోజనమైనా చెయ్యండి. ఇంకొక ప్రత్యామ్నాయం కూడా ఉంది.
హ్మ్.
ఉపవాసం చెయ్యలేనటువంటి వారు ఎవరైనా ఉంటే వారు నక్తంగా చెయ్యొచ్చు.
హ్మ్.
అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఏమీ తీసుకోకుండగా పండ్లు మాత్రము స్వీకరించి సూర్య అస్తమయం అయిన తరువాత ఆహారం తీసుకుంటే అది కూడా ఉపవాసంగా పరిగణించవచ్చు.
తినకుండా. హ్మ్. హ్మ్. ఓహ్!
కాబట్టి ఇక్కడ ఉపవాసం చేయడం అనేటువంటి మాట నీ శక్తి మీద ఆధారపడి ఉంది.
హ్మ్.
యవ్వనంలో ఉన్నటువంటి వారు, నలభై ఏళ్ళు లోపున్నటువంటి వారు హాయిగా ఉపవాసం చేయవచ్చు.
అవును.
ఇవాళ చాలామంది డైట్ డైట్ అనేటువంటి పేరుతో ఎవరో చెప్పిన డైట్లను ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్.
కానీ నా సనాతన భారతీయ ధర్మము ఏనాడో చెప్పింది, పదిహేను రోజులకు ఒక్కసారి నీవు ఉపవాసం చేస్తే నీ శరీరము చాలా వరకు కూడా బాగుంటుంది అని.
బావుంటుంది.
ఈ థియరీని ఫాలో అయ్యే జపాన్లో ఒక శాస్త్రవేత్త నోబెల్ బహుమతి కూడా పొందాడు అని పరిశోధనల్లో మనం చూసాం.
హ్మ్. ఓహ్!
కాబట్టి భారతీయ ధర్మము, భారతీయ సనాతన శాస్త్రము చెప్పినటువంటిది ఏది కూడా అసత్యము కాదు.
హ్మ్.
కాబట్టి ఏకాదశి వ్రతము ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు పాటించాలి. మాంసాహారము తినకూడదు ఈ రోజున, ఉల్లి వెల్లుల్లి వాడకూడదు.
ఆ! హ్మ్. హ్మ్.
రోజు తినేటువంటి వారు కూడా ఏకాదశి నాడు విసర్జనం చెయ్యాలి, తినొద్దు.
ఓహ్! ఓకే.
ఉదయం అంతా ఉండలేకున్నటువంటి వారు సాయంత్రము తినవచ్చు.
తినొచ్చు.
కాబట్టి ఏదైనా సరే నీ శక్తితో భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ, నామజపం చేస్తూ, విష్ణు సహస్రనామం చేస్తూ, శివ సహస్రనామం చేస్తూ, విష్ణు దేవాలయ శివాలయ దేవాలయాలను సందర్శనం చేస్తూ, విష్ణు పంజర స్తోత్రమును, షట్పదీ స్తోత్రమును, కరావలంబ స్తోత్రమును, నరసింహ స్తోత్రములను పారాయణం చేస్తూ, ఎవరికైనా దానం చేసి చక్కగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే వాడి యొక్క పుణ్యాన్ని ఎవరూ కూడా లెక్క పెట్టలేరు.
ఆ! హ్మ్.
అచింత్యమైన పుణ్యము, అద్భుతమైనటువంటి ప్రభావము మన యొక్క గ్రహముల యందున్నటువంటి ఈ ప్రారబ్ధాది కర్మలను, కాబట్టి గ్రహాల వల్ల కలిగేటువంటి ఇబ్బందులను కూడా తొలగింపచేసేటువంటి మహత్తర పర్వదినమే ఏకాదశి పర్వదినం. కాబట్టి ఏకాదశి ఉపవాసం అందరూ ఉండాలి తప్పకుండా. ఇది నిత్యవ్రతము కానీ ఇది కామ్యవ్రతము కాదు.
కాదు.
ప్రతి ఒక్క భారతీయుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తేనే వాడికి జన్మ సార్థకత
గురుగారు, ఉత్తరద్వార దర్శనం చేసుకోలేకపోవచ్చు, ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
తప్పకుండా ఉందమ్మా. ఇప్పుడు ఉత్తరద్వార దర్శనం చేయటం పుణ్యం. మరి కాళ్ళు లేవు కొంతమందికి, కొంతమందికి వృద్ధాప్యం వల్ల డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళు దేవాలయానికి వెళ్ళలేరు కదా. మరి మేమందరం ఏం చెయ్యాలి? ఏమీ లేదు, మనసా మనస్సుతో వెళ్ళాలి. దేవాలయానికి కేవలం పంచభౌతిక శరీరముతో వెళ్తేనే కాదమ్మా, మనస్సు పెడితే చాలదా?
మనసు అక్కడ పెట్టినా చాలు.
నీవు నిశ్చలమైనటువంటి మనస్సుతో బ్రాహ్మీ ముహూర్తమునందు నిద్రలేచి పరమభక్తితో ఆ భీష్మాచార్యుల వారు చేసినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేసి చక్కగా ఉత్తరద్వార స్మరణ చేస్తే చాలు.
ఏ రకంగా స్మరణ చేయాలి?
ఏముందమ్మా, నేను ఉత్తరద్వార దర్శనం చేసుకున్నాను అన్న భావన చాలు. భాష ఏదైతే ఏమి, భావన ముఖ్యం కదా. కాబట్టి నీ లోపల ఈ రోజున నేను మనస్సుతోనే ఉత్తరద్వార దర్శనం చేసుకుంటున్నాను అన్న భావంతో నీవు దర్శనం చేసుకో, నీకు ఖచ్చితంగా నిదర్శనం అవుతుంది. కావున ఇంట్లో కూర్చొని విష్ణు సహస్ర పారాయణం మూడు సార్లు చేస్తే ఉత్తరద్వార దర్శనం చేసుకున్న పుణ్యం వస్తుంది. ఇంట్లో కూర్చొని నువ్వు చెయ్యి. లేదు ఈరోజు రామనామం వ్రాయండి, శివనామం వ్రాయండి, మీకు ఉత్తరద్వార దర్శన పుణ్య ఫలితం వస్తుంది. ఉత్తరద్వార దర్శనం చేసుకోవటం ఎందుకు అంటే అజ్ఞానం తొలగించుకొని జ్ఞానాన్ని పొందటానికి మాత్రమే. కాబట్టి జ్ఞానం అనేటువంటిది ఇంట్లో కూడా పొందవచ్చు.
అవును.
కాబట్టి దేవాలయానికి ప్రతి వారు వెళ్ళాల్సిన పనేం లేదు. నీ శక్తి లేకపోతే, నీకు వృద్ధాప్యం అనేటువంటిది నిన్ను బాధ పెడుతూ ఉంటే నువ్వు దేవాలయానికి వెళ్ళి ఇబ్బంది పడకు, ఇంట్లోనే కూర్చొని భగవన్నామ స్మరణ చెయ్యి. కాబట్టి ఉత్తరద్వార దర్శనం చేసుకోలేనటువంటి వృద్ధులు కానీ, వ్యాధిగ్రస్తులు కానీ, రోగపీడితులు కానీ వీరెవరైనా సరే మూడు సార్లు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం కానీ, రామనామాన్ని లిఖించటం కానీ చేయటం ద్వారా ఉత్తరద్వార దర్శన పుణ్యఫల ప్రాప్తి కలుగుతుంది అని పెద్దలు చెప్పిన సనాతన మార్గం ఇది. ఇది చెయ్యండి, సరిపోతుంది.
గురుగారు, వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏంటి, ఈ ఏకాదశి రోజున ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రేక్షకులకు చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
వీక్షించారుగా. మరి ఈ ఏకాదశి రోజున ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల నుంచి ప్రత్యేక కార్యక్రమాలు అన్నీ కూడా ప్రసారం అవుతాయి. భక్తి టీవీలో వీక్షించండి, తరించండి. ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.